ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు లింగమ్మ మేడం.
ఎట్లుండేది నీ ఒంట్లో?
ఇంతకుముందు నాకు బాగాలేదు మేడం, బాగా నొప్పులతో ఉన్నాను. అయితే ఎక్కడెక్కడ ఇంగ్లీష్ మందులు వాడాను మేడం, అయినా ఏం తగ్గలేదు. ఇంతకుముందు గోరు పుచ్చిపోయింది మేడం. అయితే ఇక్కడికి వచ్చి వైద్యం తీసుకున్న కాంచి గోరు మంచిగా వస్తుంది. ఇక మా ఊరిలో కొత్తను వచ్చారు, ఈ గోరు ఈ జబ్బున్న వాళ్ళకి ఇట్లా అన్ని గోర్లన్నీ పిచ్చి అయిపోతాయి అని అన్నారు మేడం. అంటే చాలా భయపడ్డా, కానీ ఇప్పుడు అలాంటి భయం ఏం లేదు మేడం. ఈ ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ చాలా బాగుంది నాకు. ఇప్పుడు బాగానే ఉంది మేడం నాకు. ఇప్పుడు కాకపోతే నొప్పులు కొంచెం లైట్గా బాగా అసలు లేవలేదు నేను అప్పుడు. అన్నం కూడా తినేదాన్ని కాదు, చెంచాతో తినేదాన్ని.
ఇప్పుడు
ఇప్పుడు అన్నం తింటాను చేతితోటి, బాగానే ఉంటాను. నా పనులు నేను చేసుకోగలుగుతాను.
మరి ఇక్కడ ఏమైనా సూదులు, మందులు, ఇంజక్షన్లు చేస్తారా అమ్మా?
అలాంటిది ఏం లేదు, నాడబెట్టి చూస్తారు, వైద్యం చేస్తారు మేడం.
ఆహాహాహా. ఎన్ని రోజుల నుంచి చేయించుకున్నావమ్మా?
ఇప్పటికి 2 నెలలు మేడం. వారానికి వచ్చేసి ఒక రోజు రావాలి ఒకసారి,
ఒక్క సూదితోనే చేస్తారా?
ఒక్కసారి.
ఎక్కడ చేస్తున్నారమ్మా ఇది? ఎక్కడ చేయించుకుంటున్నావు నువ్వు?
ఇది ఆకు పంచర్ హాస్పిటల్, కిషోర్ డాక్టర్ గారు.
ఆహాహా. ఇప్పుడు ఏమనిపించిందమ్మా ఈ ఆక్యుపంక్చర్ వైద్యం గురించి నీకేమనిపించింది?
ఇప్పుడు సూదులు మందులు అలాంటివి ఏం లేవు. ఇక.